Large, large left ovarian neoplasm without rupture. The specimen is extracted and intact. Extending up to epigastrium with C A one twenty, elevated C A one twenty-five. Then we did explorative laparotomy and complete cyst excised without any rupturing into the peritoneal cavity. Ascitic fluid is collected and extrafascial hysterectomy is left side ovary. You see how small is the ovary, an atrophic ovary, postmenopausal. And uh, this is a omentum biopsy also I taken. Few peritoneal samplings are taken, peritoneal biopsies are taken. Like staging laparotomy for C A uh, ovary is done for this patient.
సంవత్సరాల స్త్రీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా తీవ్రమైన కడుపు నొప్పితోని ఇబ్బందితోని రకరకాల హాస్పిటల్కి వెళ్ళేసి రావడం జరిగింది. మన కమలా మెటర్నిటీ జనరల్ హాస్పిటల్లో లాస్ట్ వన్ వీక్ బ్యాక్ సంప్రదించడం జరిగింది. సో ఇది మొత్తము ఒక three point seven hundred grams కంతి గర్భసంచిలో పెరుగుకుంటా, దాంతోపాటు చుట్టూతో ఉన్న పేగు మీద ఉన్న కొవ్వుకును గర అండాలు కూడా బాగా చిన్నగా జరగడం జరిగింది. దీనిని మనము ఆంకాలజీ డాక్టరు, క్యాన్సర్ వైద్య నిపుణుల సమక్షంలో డాక్టర్ ఆశా కుమారి గారు, డాక్టర్ బిఎస్ రావు గారు, ప్లస్ మా ఆధ్వర్యంలో మా టీం అంతా, ఓటీ టీం అంతా అలా సమక్షంలో రెండు గంటల నలభై ఐదు నిమిషాలు కాల వ్యవధితో సర్జరీ చేయడం జరిగింది సక్సెస్ఫుల్. ఈ మొత్తము మూడు వందల నలభై ఏడు వందల గ్రాములు, దాంతోపాటు తీవ్రమైన ఒక one point five litres blood loss అవ్వడం జరిగింది. సో ఇటువంటి అరుదైన స- వైద్య శస్త్రచికిత్స జరగడము మా ఆసుపత్రిలో ఇది ఆరవది. గతంలో కూడా మనము ఐదు కిలోల ఐదు వందల గ్రాములు, నాలుగు కిలోలు రకాలుగా చేయడం జరిగింది. బట్ ఇటువంటి చాలా మ్యూసినస్ ట్యూమర్ అంటారు. ఇది గర్భసంచి అండాల నుంచి ఉద్భవిస్తుంది. ఇటువంటి అరుదైన జరగడము చాలా అరుదండి. ఇటువంటి వైద్య శస్త్రచికిత్స జరపడము మా హాస్పిటల్, మా సిబ్బందికి, మా వైద్య నిపుణులందరికీ చాలా ఆనందకరం అండి.